Hello friends, welcome back to our channel. భారతదేశంలో పెద్ద కార్ల కొనుగోలు క్రేజ్ నిరంతరం పెరుగుతోంది. అందువల్ల వారి డిమాండ్ నిరంతరం పెరుగుతోంది. ప్రజల మూడ్ను దృష్టిలో ఉంచుకుని కొత్త ఆప్షన్స్ను అందించడంలో కార్ల కంపెనీలు కూడా వెనుకడుగు వేయడం లేదు. జపనీస్ కార్ కంపెనీ టయోటా కూడా కొత్త ఎంపీవీ కారును విడుదల చేసింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కారు 7, 8 సీట్ల సీటింగ్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. వాస్తవానికి కంపెనీ ఇన్నోవా క్రిస్టా GX plus వేరియంట్ను విడుదల చేసింది. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 21.39 లక్షలు. ఇన్నోవా క్రిస్టా దేశంలో ఒక ప్రసిద్ధ ఎంపీవీ కారు. కొత్త వేరియంట్ను ప్రవేశపెట్టిన తర్వాత ప్రజలకు బెస్ట్ ఆప్షన్ లభించింది. టయోటా ఇన్నోవా క్రిస్టా GX plus వేరియంట్ను విడుదల చేయడం ద్వారా మార్కెట్లో తన స్థానాన్ని పటిష్టం చేసుకుంది. ఈ కారు దాని ఫీచర్ల ఆధారంగా భారతీయ కస్టమర్ల డిమాండ్లు, అంచనాలను అందుకోగలదు. ఎంపీవీ అప్గ్రేడ్ వెర్షన్ మీకు మెరుగైన ఫీచర్లతో అద్భుతమైన రైడింగ్ అనుభవాన్ని అందిస్తోంది. దీని ఫీచర్లు, ధరకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. GX వేరియంట్తో పోలిస్తే కొత్త కారులో టయోటా మరో 14 ఫీచర్లను అందించింది. వీటిలో వెనుక camera, auto fold mirror, dash cam, diamond cut alloy wheel, చెక్క ప్యానెల్, ప్రీమియం ఫ్యాబ్రిక్ సీట్ వంటి ఫీచర్లు 7, 8 సీటింగ్ ఆప్షన్స్తో లాంచ్ అయింది. క్రిస్టా GX plus వేరియంట్లో ఇంజన్లో ఎటువంటి మార్పు లేదు. ఇందులో 2.4 లీటర్ డీజిల్ ఇంజన్ మునుపటిలానే ఉంచబడింది. పవర్ ట్రాన్స్మిషన్ కోసం 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ అందుబాటులో ఉంటుంది. ఈ వేరియంట్ ఎక్స్ షోరూమ్ ధర 21.39 లక్షల నుంచి 21.44 లక్షల వరకు ఉంది. ప్రస్తుత GX variant కంటే ఇది 1.40 నుంచి 1.45 లాక్స్ ఎక్కువ. ఇన్నోవా క్రిస్టా ఎక్స్ షోరూమ్ ధర 19.99 లక్షల నుంచి 26.30 లక్షల వరకు ఉంది. దీని ధర ఇన్నోవా హైక్రాస్ కంటే ఎక్కువ. ఇన్నోవా క్రిస్టా GX plus వేరియంట్కు ఏ కారుతోనూ ప్రత్యక్ష పోటీ లేదు. అయితే ఇది ఎంపీవీ సెగ్మెంట్లో మాత్రం కియా కేరెన్స్, మహీంద్రా మరాజాతో పోటీ పడనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కొత్త మోడల్ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.